నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద కొడుకు ఆర్మీలో పనిచేస్తూ ఉండటంతో అతని భార్య పిల్లలకు ఆసరాగా ఉండటం కోసం ప్రసాదరావు గారు, సుగుణమ్మ గారు కొడుకింట్లోనే ఉంటున్నారు. ఆ రోజు ప్రసాదరావు గారు చాలా సంతోషంగా ఉన్నారు. గతాన్ని గురించి ఆలోచించుకుంటూ, నేను నా భార్యతో ప్రేమలో పడి ఈ రోజుకి 50 సంవత్సరాలు ముగిసింది. నా జర్నీలో నేను ఎంతో ఆనందించాను. మీరు నా జీవిత భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మనిద్దరం కలిసి ఎంత సుదీర్ఘ ప్రయాణం చేశాం అని సుగుణగారితో అంటున్నారు ప్రసాదరావు గారు. అది విని సుగుణగారు చాలా సంతోషించారు. మీరు నా కోసం పాయసం ఎందుకు చేశారు? నేనే చేసేదాన్ని కదా, మీకెందుకు ఈ వయసులో శ్రమ అన్నారు సుగుణగారు. నా భార్యకి ఈ ఒక్క రోజైనా నేను చేసి పెట్టకపోతే ఎలా? ఈ రోజు మన పెళ్లి రోజు కాబట్టి ఉదయాన్నే నీ నోరు తీపి చేయాలని నేను పాయసం చేయాలి అనుకున్నాను అన్నారు. తర్వాత ప్రసాదరావు గారు, సుగుణ గారు ఇద్దరూ కలిసి కూర్చొని పాయసం తినడం మొదలుపెట్టారు. వారిద్దరూ చాలా సంతోషంగా తమ జీవితంలోని పాత విషయాలన్నీ నెమరు వేసుకుంటూ ఆనందిస్తూ ఉన్నారు. అంతలో కోడలు శాంతి వారి గదికొచ్చింది. ఇద్దరూ నవ్వుకోవటం చూసి చాలా కోపంగా పెద్ద గొంతుతో చెప్పింది, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళాను. ఈలోపు మీరు గదిలో కూర్చుని కబుర్లు చెప్పడం మొదలుపెట్టారా? మీ మనవాళ్ళకి కాలేజీకి వెళ్లే వయసు వచ్చింది. ఈ వయసులో కూడా మీరు టీనేజీ వేషాలు వేస్తున్నారా? ఏదో వయసులో ఉన్న ప్రేమ జంటలాగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ప్రేమలో మునిగిపోయారే అంటూ పాయసం గిన్నెను చూస్తూ, ఓహో, ఈరోజు పాయసం చేశారా? మీరు నన్ను అడగకుండా వంటగదిలోకి ఎందుకు వెళ్ళారు? ఎంత ధైర్యం మీరు నా వంటగదిలో ప్రవేశించడానికి అంది శాంతి. నేను పనుండి బయటకు వెళ్తే మీరింటిని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇల్లంతా నెయ్యి వాసన. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా చేసి పెట్టమంటే నేనేం చెయ్యాలి? ఇప్పుడు నెయ్యి మొత్తం అవజేశారు. నెయ్యి ఎంత ఖరీదో మీకు తెలుసా? అసలు ఈ వయసులో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో కూడా తెలియట్లేదు మీ ఇద్దరికి. చేసి పెడుతుంటే తిని కూర్చొని ఏమీ తోచక ఇలాంటి పనులు చేస్తున్నారు అంటూ అరుస్తోంది శాంతి. స్కూల్లో మీటింగ్ ఉండడం వల్ల నేను అక్కడికి వెళ్ళాను. కాసేపట్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళ కోసం స్నాక్స్ ఏం చేద్దామా అని ఆలోచించుకుంటూ ఇంటికొస్తే మీరు నా మూడంతా స్పాయిల్ చేశారు. ఈ వయసులో మీరు పాయసం తింటున్నారా? అందులో జీడిపప్పు, కిస్మిస్ ఎన్ని వెయ్యాలి, వాటికి ఎంత అవుతుంది అంటూ అరుస్తూ ఉండగానే శాంతి వాళ్ళ నాన్నగారు తలుపు వెనకాల నిలబడి లోపలికి అడుగు పెట్టలేక అక్కడే ఆగిపోయి అక్కడి నుంచి అంతా చూస్తున్నారు. ఆమె తండ్రి తలుపు బయటే నిలబడి ఇంట్లో జరుగుతున్న డ్రామా అంతా చూస్తున్నారు. ఆ విషయం కూతురికి తెలియదు. కూతురు తన అత్తగారితో మామగారితో బిగ్గరగా మాట్లాడుతుంది. వాళ్ళని నోటికొచ్చినట్టు తిడుతుంది. అప్పుడు ప్రసాదరావు గారు, అమ్మా శాంతి, ఎందుకలా అరుస్తున్నావు? మేము ఈరోజు కాస్త పాయసం చేసుకున్నాం. ఇది నా కొడుకు సంపాదనే కదా, ఏం మేం తినకూడదా? నీ భర్త నీకు భర్త కాకముందే వాడు నా కొడుకు. వాడిని చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశాం. ఈరోజు వాడు సంపాదించింది మేం తినడానికి కూడా ఖర్చు పెట్టకూడదా అన్నారు ప్రసాదరావు గారు. అప్పుడు కోడలు కోపం తెచ్చుకొని, మామయ్య గారు, ఇప్పుడు ఈ ఇల్లు మీది కాదు, ఇది నా భర్తది. అతని తరువాత అది నాదే అవుతుంది అని గట్టిగా చెప్పింది. మీరు ఇంటికి కోడలు కావచ్చు, మీకంటే ముందు ఈ ఇల్లు మాది అని మీరు మర్చిపోతున్నారు. మా ఇష్టానుసారం మేము ఇంట్లో ఏది కావాలంటే అది తినే హక్కు మాకుంది అన్నారు ప్రసాదరావు గారు. ఆ మాటలకు శాంతి కోపంగా, నేను ఎప్పుడైతే మీ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టానో అప్పటి నుంచి ఈ ఇల్లు నాది. మీరు నేను చెప్పినట్టే జీవించాలి, లేకపోతే ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీరు మీ సామాన్లు తీసుకుని బయలుదేరొచ్చు అంటూ అంతే కోపంతో మామగారి చేతిలోంచి పాయసం గిన్నె లాక్కుని విసిరి కొట్టింది. కూతురి ఆ చర్యను చూసి శాంతి తండ్రి తట్టుకోలేకపోయాడు. శాంతి తన మామగారితో, మీకింకా ఇద్దరు కొడుకులున్నారు. నేను పెద్ద కోడలైనంత మాత్రాన నా జీవితాంతం మీకు సేవలు చెయ్యాలా? మీ ఇద్దరు చిన్న కొడుకులకి ఎలాంటి బాధ్యత లేదు. చిన్న కొడుకులు విదేశాల్లో సెటిల్ అవ్వటంతో మీ పనులన్నీ నేనే చూసుకోవాలి. మీ బాధ్యతలన్నీ మేమే తీసుకుంటామని మేమెవ్వరికీ కాంట్రాక్ట్ ఏమీ రాసివ్వలేదు అంది శాంతి. ఆ మాటలకు ప్రసాదరావు గారు భయపడిపోతూ, అమ్మా శాంతి, నీకంత కోపం రావడానికి ఇప్పుడు మేమేం చేశాము? పాయసమేగా చేసుకున్నాం అన్నాడు. నన్ను అడగకుండా మీరు ఇవన్నీ ఎలా చేస్తారు అంటూ గట్టిగా అరిచింది శాంతి. నువ్వు బయటికి వెళ్ళావమ్మా, అందుకే నిన్ను అడగలేకపోయాం అన్నారు సుగుణమ్మ గారు. నేనేమీ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోలేదు కదా, కాసేపట్లో తిరిగి వస్తాను కదా. వచ్చే వరకు ఆగి అడిగి నా అనుమతి తీసుకుని చేసుకోవాలని మీకు తెలీదా? ఇక మీదట ఎప్పుడైనా నా అనుమతి లేకుండా వంటగదిలో ప్రవేశిస్తే మీకు మర్యాద దక్కదు. నేను ఈ ఇంటి యజమానురాల్ని, మీ కొడుకు నా భర్త, నేను అతని భార్యను. భార్యకు భర్త ప్రతి విషయంపై హక్కు ఉంటుంది. నేను ఏది చెప్తానో అదే ఈ ఇంట్లో జరగాలి. మీరందరూ నా మాటే వినాలి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రసాదరావు గారికి కన్నీళ్ళొచ్చాయి. ఆయన బాధగా, దేవుడు మా తలరాతను ఇలా రాశాడు, నేనేం పాపం చేశాను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. సుగుణమ్మ గారికి ప్రసాదరావు గారికి ముగ్గురు కొడుకులు.
వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంత మెరుగ్గా ఏమీ లేకపోయినా ఇతరులతో పోలిస్తే అతను తన ముగ్గురు కుమారులను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేసి చదివించాడు. చిన్న కొడుకులిద్దరూ ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడ్డారు. పెద్ద కొడుకు కృష్ణ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. పిల్లలు ముగ్గురు మంచిగా సెటిల్ అయినందుకు సుగుణమ్మ గారు, ప్రసాదరావు గారు చాలా సంతోషించారు. ముగ్గురు కొడుకులు ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకున్నారు. చిన్న కొడుకులిద్దరూ అమెరికాలో ఉండటంతో తమ తల్లిదండ్రుల గురించి అంతగా పట్టించుకునేవారు కాదు. పెద్ద కొడుకు తల్లిదండ్రులను ఎంతగానో ప్రేమించేవాడు. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని తనతో పాటే ఉంచుకుని చూసుకోవాలని ఆశపడ్డాడు. కొడుకు ఆర్మీలో ఉండటంతో కోడలికి పిల్లలకి పెద్ద దిక్కుగా అండగా సుగుణమ్మ గారు, ప్రసాదరావు గారు ఉండడం మొదలుపెట్టారు. శాంతి ఒక స్కూల్లో టీచర్గా పనిచేసేది. సుగుణమ్మ గారు శాంతి ఉద్యోగానికి వెళ్ళినా ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ పిల్లల్ని కూడా జాగ్రత్తగా పెంచుతూ కోడలికి ఎంతో ఆదరణగా ఉండేవారు. కాలం గడుస్తూ పిల్లలు పెద్దవాళ్లై 10వ తరగతి పూర్తయి ఇప్పుడే కాలేజీలకు వెళుతున్నారు. ఇన్నాళ్ళు ఓపికగా ఉండి ఇల్లంతటినీ నడిపించిన సుగుణమ్మ గారు, ప్రసాదరావు గారు వయసు పెరగటంతో ఓపిక సన్నగిల్లి ప్రతి విషయానికి కోడలిపై ఆధారపడుతున్నారు. చిన్న కొడుకులిద్దరూ హాయిగా అమెరికాలో ఉండి తల్లిదండ్రుల బాధ్యతని కొంచెం కూడా పట్టించుకోవడం లేదు. ఈ ముసలాళ్ళిద్దరినీ ఇప్పుడు నేనే చూసుకోవాల్సి వస్తుంది అని శాంతి ఎప్పుడూ అత్తగారిపై మామగారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండేది. ఈరోజు కోడలు చేసిన పనికి సుగుణమ్మ గారు, ప్రసాదరావు గారు ఎంతగానో బాధపడ్డారు. చిన్న కొడుకులిద్దరినీ అమెరికా పంపించడం కోసం ఉన్న పొలాలన్నీ అమ్మేసినా ఇంటిని మాత్రం మిగుల్చుకోగలిగారు. ఆ ఇంటిని పెద్ద కొడుకుకి చెందేటట్టుగా వీలునామా రాశారు. అదే ఇంట్లోనే ఇప్పుడు ప్రసాదరావు గారు, సుగుణమ్మ గారు తన పెద్ద కొడుకు, కోడలు, పిల్లలతో ఉంటున్నారు. కోపంగా గదిలోకి వెళ్ళిపోయిన కోడలు కాసేపటికి బయటికొచ్చి సుగుణమ్మ గారితో, వంటగదిలో పాయసం చేసొచ్చారు కదా, వంటగదిని ఎలా చేసి పెట్టారో వెళ్ళి శుభ్రం చేయండి అని పెద్ద గొంతుతో అరిచింది. శాంతి అరుపులకి ఆ దంపతులిద్దరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గుమ్మంలోనే నిలబడి ఇంట్లో జరుగుతుందంతా చూస్తున్న శాంతి తండ్రి కూతురు ప్రవర్తనకి సిగ్గుతో తలదించుకున్నాడు. కూతుర్ని కలవడానికి ఇంట్లో కూడా వెళ్లకుండా తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు అతని ఇద్దరు కోడళ్ళు మామగారి దగ్గరకొచ్చి, మామయ్య గారు భోజనం చెయ్యండి అంటూ వేడి వేడి భోజనం తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు. కాసేపటి తర్వాత పెరుగు తీసుకుని వంటగదిలోంచి బయటకొచ్చిన కోడళ్ళకి మామయ్య గారు భోజనం చేయకుండా అలాగే పరధ్యానంగా కూర్చుని ఉండడం గమనించి ఏం జరిగింది అని అడిగారు. ఆయన నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు.
ఏం జరిగింది మావయ్య గారు? మీరు శాంతిని కలవడానికి వెళ్ళారు కదా, అక్కడ ఏమైనా జరగకూడనిది జరిగిందా? మీరెందుకు పరధ్యానంగా ఉన్నారు? మీరెందుకు భోజనం చేయలేదు? అయ్యో, భోజనం చల్లారిపోయింది కదా, మేం దాన్ని వేడి చేసి మళ్ళీ తీసుకొస్తాము అంటూ లోపలికి తీసుకెళ్ళిపోయారు కోడళ్ళిద్దరూ. తన కోడళ్ల ప్రవర్తనకి రంగారావు గారు చాలా గర్వపడ్డారు. నా కోడళ్ళిద్దరూ నన్ను, నా భార్యని కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. ఎంతో గౌరవంగా ప్రేమగా చూస్తున్నారు. కానీ నా కూతురు శాంతి అత్తగారిని మామగారిని జంతువుల కంటే హీనంగా చూస్తుంది. పెంపుడు జంతువులు కూడా 1-2 రోజులు ఇంట్లో ఉంటే వాటితో మనకి ఎంతో అనుబంధం ఏర్పడుతుంది. కానీ నా కూతురు తన అత్తామామలతో అంత దారుణంగా ఎలా ప్రవర్తించగలుగుతుంది? తన ప్రవర్తనకి నేను ఆశ్చర్యపడకుండా ఉండలేకపోతున్నాను అనుకుంటూ రంగారావు గారు తన భార్య రేవతిని పిలిచి, మనం మన కూతురికి బాగా చదువు చెప్పించాం, కానీ ఆమెకు విలువలు నేర్పడం మర్చిపోయాము. బహుశా మన పెంపకంలోనే ఏదైనా లోపం ఉందేమో. అందరి తల్లిదండ్రుల్లాగానే నా కూతురు ఎక్కడికి వెళ్ళినా మంచి పేరు తెచ్చుకుంటుందని, తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెస్తుందని ఆశించాను. తనని చూసి నేను చాలా గర్వపడ్డాను. కానీ ఈరోజు శాంతి నన్ను విస్మయానికి గురిచేసింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు రేవతి గారు కంగారు పడుతూ, మీరు బాధపడకండి, అప్పుడే మీరు శాంతికి ఎందుకు బుద్ధి చెప్పలేదు? మీరు లాగిపెట్టి కొట్టి తను చేస్తుంది తప్పు అని చెప్పాల్సింది. లేదంటే మీరు తను ఇక్కడికి తీసుకురావాల్సింది. నేను ఏదో విధంగా తనకు వివరించి చెప్పేదాన్ని అన్నారు. అప్పుడు రంగారావు గారు, నేను తనకి తండ్రినవ్వడం వల్ల నేను లోపలికి వెళ్ళి ప్రసాదరావు గారి, సుగుణమ్మ గారి కళ్ళల్లోకి చూడ్డానికి చాలా సిగ్గుపడ్డాను. తను అత్తామామలతో అంత హీనంగా మాట్లాడడం నేను తట్టుకోలేకపోయాను. ఈ రోజు నుంచి నాకు శాంతితో ఎలాంటి సంబంధమూ లేదు. ఈ రోజు నుంచి తను నా కూతురే కాదు. నేను తనతో బంధాన్ని శాశ్వతంగా తెంచేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా చెప్తున్నాను, తనకి ఇంటితో ఎలాంటి సంబంధము ఉండకూడదు. తను ఇంకెప్పుడు మన ఇంటికి రాకూడదు. ఇదే నా నిర్ణయం. ఇదే నా నిర్ణయం అని ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను అన్నారు. అప్పుడు రేవతి గారు, అలా అనకండి, మనం తల్లిదండ్రులం, వయసులో పెద్దవాళ్ళం. తెలిసి తెలియక పిల్లలు తప్పులు చేస్తే వాళ్ళ తప్పులు సరిదిద్దాలి, కానీ ఇలా వెలివేయడం కరెక్ట్ పని కాదు. శాంతి ప్రవర్తన మార్చడం ఇప్పుడు మన కర్తవ్యం. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నారు.
అప్పుడు రంగారావు గారి కోడళ్ళు కూడా, మనం ఏదో ఒకటి ఆలోచించి శాంతికి బుద్ధొచ్చేలా చేద్దాం, మీరు కంగారు పడకండి మామయ్య గారు అన్నారు. 2 రోజుల తర్వాత సంక్రాంతి పండగ రాబోతుంది, మీరంతా మాకు వదిలేయండి, శాంతికి బుద్ధి చెప్పే పని మేం చూసుకుంటాం అన్నారు. అప్పుడు రంగారావు గారు, శాంతికి ప్రపంచంలో ఆనందాలన్నీ ఇచ్చాను, కానీ తనిప్పుడు నన్ను ఇంత బాధపెడుతుంది అని నేను అస్సలు ఊహించలేదు అన్నారు. మీరు అనవసరంగా బాధపడకండి, రేపు మీరెళ్ళి పండక్కి అమ్మాయిని ఇంటికి తీసుకురండి, మిగతా కథంతా మేం నడిపిస్తాం అన్నారు రేవతి గారు. భార్య కోడళ్ల మాటలు విని రంగారావు గారికి కొంచెం ఉపశమనం లభించింది. తర్వాత రోజు రంగారావు గారు శాంతి అత్తవారింటికి వెళ్ళి ప్రసాదరావు గారిని, సుగుణమ్మ గారిని ఆదరంగా పలకరించారు. వారి యోగక్షేమాలు అడిగారు. సంక్రాంతి పండక్కి శాంతిని ఇంటికి తీసుకువెళ్ళడానికి అనుమతి ఇవ్వమని అడిగారు. మీరు అనుమతిస్తే నేను నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్లాలనుకుంటున్నాను. ఇది చాలా ముఖ్యమైన పెద్ద పండగ, ఆడపిల్ల లేకుంటే ఏం బాగుంటుంది అని మాట్లాడుతూ ఉన్న తండ్రితో అప్పుడే అక్కడికి వచ్చిన శాంతి అత్తామామల వైపు కోపంగా చూస్తూ, నాన్నగారు, నేను మన ఇంటికి రావడానికి వీళ్ల నుంచి పర్మిషన్ ఎందుకు తీసుకోవాలి? మీరు ఎవ్వరినీ అనుమతి అడగాల్సిన పని లేదు. నేను పూర్తిగా స్వతంత్రురాల్ని, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలను, ఏమైనా చెయ్యగలను అంది. ఆ మాటలకు రంగారావు గారు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. తర్వాత రోజు పిల్లలను అత్తామామల్ని చూసుకోమని శాంతి తండ్రితో కలిసి ఇంటికి చేరుకుంది. పుట్టింటికి వచ్చిన శాంతి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆమె తన ఇద్దరు వదినల్ని కలుసుకుంది. కానీ ఇంట్లో తన తల్లి ఎక్కడా కనిపించలేదు. అప్పుడు శాంతి, నాన్న అమ్మెక్కడుంది అని అడుగుతుంది. ఏమోనమ్మా, నేను నీతో పాటే వచ్చాను కదా, మీ అమ్మ నాకు కూడా ఇప్పటి వరకు కనిపించలేదు అన్నారు రంగారావు గారు. శాంతికి తన తల్లంటే చాలా ఇష్టం. తన తల్లి ఇంట్లో ఎక్కడా కనిపించకపోవటంతో శాంతి చాలా భయాందోళనలకు గురయింది. అప్పుడు పైనుంచి దగ్గుతున్న శబ్దం వినిపించింది. శాంతి ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అనుకుంటూ అటుగా వెళ్ళడం మొదలుపెట్టింది. పైన ఉన్న గదిలోకి వెళ్ళినప్పుడు ఆ గదంతా చెత్తతో నిండుంది. ఇంకా చీకటిగా కూడా ఉంది. తన తల్లి ఆ గదిలో ఉండడాన్ని చూసి శాంతి తన వదినలతో, అమ్మని ఈ చెత్త గదిలో ఎందుకుంచారు అని అడిగింది. అప్పుడు శాంతి వదినలిద్దరూ, మరి మీ అమ్మని ఇంకెక్కడుంచమంటావు? రోజంతా మీ అమ్మ దగ్గుతూనే తిరుగుతుంది, ఇంకా ఆవిడకి వాంతులు కూడా అవుతున్నాయి, ఇల్లంతా దుర్వాసన వెదజల్లుతుంది. ఈ రూంలో ఉంటే ఇక్కడ వాంతులు చేసుకున్నా ఆవిడ వల్ల ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నారు.
అప్పుడు శాంతి కోపంగా, మా అమ్మకి అనారోగ్యంగా ఉంటే మీరు ఆవిడికి ఏమైనా మందులు ఇవ్వాలి, లేదంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, అంతేగాని ఇంత క్రూరంగా ప్రవర్తిస్తారా అంది. అప్పుడు శాంతి వదినలు శాంతితో, ఈ వృద్ధుల్ని ఎవరు చూసుకుంటారు? మా పనులే మాకు చాలా ఉన్నాయి. శాంతికి ఆ మాటలకు చాలా కోపం వచ్చింది. ఇది మా నాన్న ఇల్లు, మా అమ్మా నాన్నలకి వాళ్ళ సొంత ఇంట్లోనే ఇలాంటి గతి పట్టిస్తారా మీరు అని కోపంగా అడిగింది శాంతి. అప్పుడు కోడళ్ళిద్దరూ, నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు శాంతి, నువ్విప్పుడు ఈ ఇంటికి అతిథిగా వచ్చావు, పండగ జరుపుకొని ప్రశాంతంగా ఇంటికి తిరిగి వెళ్ళు, మా ఇంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవడం మంచిది కాదు అంటూ కోడళ్ళిద్దరూ అత్తగారిని అదే గదిలో ఉంచి తాళమేసి బయటకు వెళ్ళిపోయారు. శాంతి కోపం తారాస్థాయికి చేరుకుంది. ఆమె ఆ తలుపు తాళం పగలగొట్టింది. తల్లిని బయటకు తీసుకొచ్చి మందులిచ్చింది. వదినలిద్దరూ మీ పట్ల ఇంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నారా? వాళ్ళ కొంచెం కూడా బుద్ధి లేదా? వాళ్ళిద్దరినీ కఠినంగా శిక్షించాలి అని కోపంగా అరుస్తుంది శాంతి. అది విన్న రంగారావు గారు శాంతి చెంప మీద గట్టిగా కొట్టారు. రేవతి గారు కూడా శాంతి మరో చెంప కూడా పగలగొట్టారు. మీ కోడళ్ళు తప్పు చేస్తే నన్నెందుకు కొడుతున్నారు అంటూ ఆశ్చర్యపోయింది శాంతి. అప్పుడు రంగారావు గారు, ఆ రోజు మీ అత్తామామలు పాయసం చేసుకుంటే నువ్వు ఇంట్లో ఎంత గొడవ చేశావు, వాళ్ళిద్దరినీ ఎంతగా అవమానించావు. నేను ఆ రోజు డోర్ దగ్గరే నిలబడి మొత్తం చూశాను. నేను చాలా బాధగా ఇంటికి తిరిగొచ్చాను. నువ్వు నీ అత్తామామలతో అంత దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళని పశువుల్లా హింసించడం, వాళ్ళపై ఆంక్షలు విధించడం అంతా నేను చూశాను. నువ్వు నీ అత్తామామలకు గౌరవం ఇచ్చావా? వాళ్ళు తమ కొడుకుని నీకిచ్చారు, ఇంటి పెత్తనం నీ చేతికిచ్చారు. అల్లుడికి కనుక తన తల్లిదండ్రులతో నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావని తెలిస్తే అతను నిన్ను క్షమిస్తాడా? అతను నిన్ను ఊరుకుంటాడా అనగానే అప్పుడు శాంతి, నాన్న నన్నేం చేయమంటారు? అయితే జీవితాంతం నేను ఆ వృద్ధులకు సేవ చేయాలా? వాళ్ళిద్దరికీ ఇంకో ఇద్దరు కొడుకులున్నారు. విదేశాల్లో వాళ్ళేమో ప్రశాంతంగా జీవిస్తున్నారు. నేను మాత్రం ఈ ముసలాళ్లకు సేవ చెయ్యాలా? వాళ్లను చూసుకోవడం తప్ప ఇంకా నాకు వేరే పనేమీ లేదా అంది శాంతి. అప్పుడు రంగారావు గారు, అమ్మా శాంతి, నువ్వు ఒక్క విషయం ఆలోచించడం లేదు. మీ అత్తామామలు కూడా చాలా ఏళ్లుగా నీకు ఇంట్లో పనులన్నీ చేసి పెడుతూ పిల్లల్ని చూసుకుంటూ ఎంతగానో సహాయం చేశారు. ఆ పనులన్నీ వాళ్ళు ఏ కొడుకు కోడలికి చెయ్యలేదు. అలాంటప్పుడు నువ్వు మాత్రం వారికి సేవ చేయడానికి వంతులు వేసుకుంటున్నావా? అల్లుడు గారు ఆర్మీలో ఉండడం వల్ల మీ అత్తామామలిద్దరూ నీకు తోడుగా అండగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళని నువ్వు ఇంతలా అవమానిస్తున్నావు.
నిన్ను నా కూతురు అని పిలవడానికే నేను సిగ్గుపడుతున్నాను అన్నారు రంగారావు గారు. తండ్రి మాటలు విన్న శాంతికి గతమంతా ఒక్కసారిగా కళ్ల ముందు కదిలింది. తన అత్తామామలు ఆ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన దగ్గర నుంచి తనకి ఎంత సపోర్ట్ ఇచ్చారో, పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయి స్కూళ్ళకి వెళ్లే వరకు ఆ పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకునేవారు. శాంతి ఉద్యోగానికి వెళుతూ ఉంటే ఇంట్లో పనులన్నీ చేసి పెట్టేవారు. తనకి ఎప్పుడైనా ఒంట్లో బాగోకపోయినా అత్తగారు తన పక్కనే కూర్చుని సేవలు చేసేవారు. ఇన్ని రోజులు ఎంతో బాధ్యతగా తనకి సహాయం చేసిన అత్తామామలకి ఈ రోజు వయసైపోయి పనులు చేసుకోలేకపోవటంతో ఇప్పుడు వాళ్ళు శాంతికి భారంగా అనిపిస్తున్నారు. ఇవన్నీ గుర్తుకు రాగానే అత్తామామల పట్ల తను ప్రవర్తించిన తీరుకి శాంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన తప్పు తెలుసుకొని వెంటనే తండ్రికి క్షమాపణలు చెప్పింది. అత్తామామల్ని బాగా చూసుకుంటాను అని చెప్పింది. ఇంక నేను మంచి కోడలుగా నిరూపించుకుంటాను అనుకుంటూ హడావిడిగా అత్తామామల ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి తిరిగి రాగానే హాల్లో కనపడిన దృశ్యం చూసి శాంతి షాక్ అయ్యింది. ప్రసాదరావు గారు, సుగుణమ్మ గారు వారి సామాన్లు సర్దుకుని ఎక్కడికో వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. శాంతి, మామయ్య గారు మీరెక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అప్పుడు ప్రసాదరావు గారు, ఈ వృద్ధాప్యంలో మీకు భారంగా మేము ఇంట్లో ఉండదలుచుకోలేదమ్మా. మేమెక్కడో అక్కడ మా తల దాచుకుంటాం, అంతే తప్ప నిన్ను మాత్రం ఇబ్బంది పెట్టం. నువ్వు వచ్చాక ఈ ఇంటిని పిల్లల్ని నీకు అప్పగించి తాళాలిచ్చి వెళదామని ఎదురు చూస్తూ ఉన్నాం. లేదంటే మేమెప్పుడో వెళ్ళిపోయేవాళ్ళం అనగానే శాంతి ఏడుస్తూ అత్తామామల కాళ్ల మీద పడి, నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోకండి, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు, నన్ను క్షమించండి అని వేడుకోవడం మొదలుపెట్టింది. ఇకపై నేను మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాను. ఇన్ని రోజులు మిమ్మల్ని ఎంతగానో అవమానించాను. నా తప్పులన్నీ నాకు తెలిసొచ్చాయి. మిమ్మల్ని ఇద్దరినీ గౌరవంగా చూసుకుంటాను. ఇక మీదట మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టను అంటూ క్షమించమని అడుగుతుంది శాంతి. సుగుణమ్మ గారు, ప్రసాదరావు గారు శాంతిని క్షమించి తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో పిల్లల ప్రేమ కంటే ఏమీ అవసరం ఉండదు. నీలో వచ్చిన ఈ మార్పుకి మేమెంతగానో సంతోషిస్తున్నాం అంటూ ఆనందంతో చెప్పారు. కాసేపటి తర్వాత శాంతి వెనకాలే వచ్చిన రంగారావు గారు, రేవతి గారు శాంతిని చూసి చాలా గర్వపడ్డారు. శాంతిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఈరోజు నువ్వు నా కూతురైనందుకు నేనెంతో గర్వపడుతున్నాను. నాకెంతో సంతోషంగా ఉంది. మనం మన తల్లిదండ్రులను గౌరవించాలి. అప్పుడే మన పిల్లలు కూడా మనకి గౌరవాన్ని, ప్రేమని ఇస్తారు. మన తల్లిదండ్రుల్ని మనం ఎంతగా ప్రేమిస్తామో మన భర్త తల్లిదండ్రులను కూడా అదే విధంగా ప్రేమించాలి. ఇదే మన భారతీయ సంస్కృతి. ఈ సంస్కృతిని మన పిల్లలకు కూడా వారసత్వంగా ఇవ్వాలి.
ఎంతమంది ఇంట్లో ఉన్నా తల్లిదండ్రులు లేకుంటే ఆ ఇల్లు అసంపూర్ణంగానే ఉంటుంది అన్నారు రంగారావు గారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రంగారావు గారు, రేవతి గారు చేసిన పని మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.